మళ్ళీ ఆఫ్షోర్ ప్రాంగణంలో ఈరోజు కలకల్లాడుతూ ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసి వేదికలు అలంకరించిన జిల్లా పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులైన అచ్చెన్నాయుడు గారికి, సోదరు మేము త్వరగా పనిచేస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేక ఈరోజు వంశధారకి అలాగే ఆఫ్షోర్కి పరుగులు పెట్టిస్తున్న అధికారులకి, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన రెండు నియోజకవర్గాల రైతులకు, ప్రజలకు, పత్రికా సోదరులకు అందరికీ నమస్కారములు. మాటలు చెప్పడం కాదు, ఐదు సంవత్సరాలు ఇక్కడ ఒక మాజీ మంత్రి ఉండేవాడు. ఎందుకయ్యా నీళ్లు తీసుకురావట్లేదంటే అచ్చెన్నాయుడు పంపించట్లేదు, ఎందుకయ్యా నీళ్లు తీసుకురావట్లేదంటే అచ్చెన్నాయుడు గారు అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టేశారు, ఎందుకయ్యా నీళ్లు తీసుకురావగాలంటే అచ్చెన్నాయుడు గారే. మరి అదే అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, మరి అదే అధికారులు ఉన్నారు, నువ్వు దిగిన వెంటనే నెల రోజుల లోపల ఎలా నీళ్లు తీసుకొచ్చారు అంటే పని చేయించే నాయకులు జిల్లాలో అధికారులు ఎలా పరిగెట్టారు? ఇదే అధికారులు ఉన్నారు, నువ్వు ఉపయోగించుకొని ఉంటే ఏ రోజు ఐదు సంవత్సరాల్లో ఒక్క సంవత్సరం కూడా పలాసకి కనీసం రైతులు రైతుల్లో ఈరోజు ఎవరు పార్టీలు చూడట్లేదండి. రైతుల్లో తెలుగుదేశం ఉన్నారు, జనసేన ఉన్నారు, బీజేపీ ఉన్నారు, వైసీపీ ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు. అన్నం పెట్టే వాళ్ళని రైతన్నం కానీ ఏ రోజు పార్టీలు చూడలా. ఈరోజు మరి మామూలు ఒక ఎమ్మెల్యేగా జిల్లా కలెక్టర్ గారు అలాగే జిల్లా మంత్రి గారు సహచర్యంతో ఎలా నెల రోజుల్లో తీసుకురాగలిగాను? ఏ అచ్చెన్నాయుడు గారి మీద అయితే ఐదు సంవత్సరాలు మింగలేక మంగళవారం కబుర్లు చెప్పావో అదే అచ్చెన్నాయుడు గారి సహకారంతో ఈరోజు రైతులకు నీళ్లు తీసుకొచ్చాం. కానీ ఆ రైతుల్లో ఎవరు వైసీపీ ఎవరు టీడీపీ అని లెక్క చూడలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ పాటికి పూర్తి అవ్వాల్సిన ప్రాజెక్టు ఇటు పాతపట్నం, అటు నందిగాం, ఇటు పలాస ప్రజలకి తాగునీరు సాగునీరుకి వచ్చే తరాలకి ఇబ్బంది లేకుండా ముందు చూపుతో మొదలెట్టిన ప్రాజెక్టు. నాన్నగారు గడ్డం దీక్ష చేసి అచ్చెన్నాయుడు గారు వెనకాల పడి పరిగెట్టించి నాలుగు వందల కోట్లు ముందు ప్యాకేజ్ ఇచ్చాకే పని మొదలు పెట్టాలని కట్టుబడితో చేసిన పని. ఐదు సంవత్సరాలు మంత్రిగా కూర్చొని నోరు ఎత్తితే అబద్ధాలు, నోరు విప్పితే అబద్ధాలు. ఏం చేశారు శివాజీ గారు అంటున్నారు, సిగ్గుపడాలి అలాంటి మాటలు మాట్లాడడానికి. ఈరోజు నవంబర్ లో జరిగిన మొదటి బడ్జెట్ సెషన్ లోని అంటే ఆరు నెలలకి సంబంధించిన బడ్జెట్ లో ముప్పై కోట్ల రూపాయలు జిల్లా మంత్రి గారి సహకారంతోనే ఈరోజు తీసుకొని రాగలిగాం. అలాగే మొన్న మార్చిలో జరిగిన ఈ సంవత్సరం బడ్జెట్ లో మళ్ళీ ఇదే ఆఫ్ షోర్ కి ఇక్కడున్న ఎమ్మెల్యేలు మళ్ళీ అదే జిల్లా మంత్రి గారి సహకారంతో తొంభై కోట్లు. ఏమి మరి జిల్లాకి మంత్రిగా ఉన్నావు కదా, ఒక్క రూపాయి అయినా తీసుకురాగలిగావా? ధైర్యంగా వచ్చి మాట్లాడగలవా? అలాగే గతంలో దాదాపు ఎంతమందికి ఇచ్చినా ఆ రోజు జరిగిన కొన్ని పొరపాట్ల వల్ల మీలో మీరు రాజకీయాల కారణాలతో కొంతమంది తీసుకోకుండా సంతకాలు పెట్టకుండా కొన్ని ప్యాకేజీలు మిస్ అయ్యారు.
ఈ రోజు ఇంత యంత్రాంగం, ఒక జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, జిల్లా మంత్రి గారు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చామంటే ఈ ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ ని ఎంత త్వరితంగా మీ ఎవ్వరికి ఇబ్బందులు కలగకుండా పూర్తి చేయాలన్న చిత్తశుద్ధితో మేము ఎంతో ఎలా పనిచేస్తున్నామో మీకు తెలియాలని ఇంతసేపు టైం తీసుకున్నాను. అయితే కమిట్మెంట్ కట్టుబడి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులు మీకు ఇవ్వాల్సిన ప్యాకేజీలు కానీ ఇతరత్ర స్థలాలు కానీ అన్ని ఇవ్వడానికి రెడీ ఉన్నాం. కానీ రాజకీయ కారణాలతో మళ్ళీ ఏ అప్పల్ రాజు చెప్పాడో ఇంకెవడో చెప్పాడని కావాలని ప్రాజెక్ట్ కి అడ్డుపడకుండా ఉండాలని మీ అందరికీ చేతులెత్తి వేడుకుంటున్నాను. ఇది పలాసలో ఉన్న ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకి, మెలియాపుట్టిలోని అలాగే పాతపట్నంలో ఉన్న ప్రతి ఒక్క అన్ని పార్టీల ప్రజలకి పనికొచ్చే ప్రాజెక్టు. బుద్ధి ఉన్నవాడెవడు రాజకీయ కక్షలతో దీన్ని ఆపడు. దయచేసి మనకు సహకరించే రాష్ట్ర మంత్రి గారు ఉన్నారు, మన కేంద్ర మంత్రి గారు ఉన్నారు. ముఖ్యంగా చాలా మంచి టీంతో ఇటు కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, రెవెన్యూ అధికారులతో ఆ రోజు ఆఫ్ షోర్ అయితే ఎవరైతే ముందుకొచ్చారో అదే ఈ రోజు రెవెన్యూ అధికారులు ఈ రోజు జిల్లాలో ఉండడం మనం చేసుకున్న అదృష్టం. ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ముందుకెళ్తామని మాట ఇస్తున్నాం. అలాగే మీ దగ్గర కూడా ఎవడో ఏదో రెచ్చగొట్టాడని దయచేసి ఈ పనులకు అడ్డు తగలకుండా మీకు న్యాయంగా రావాల్సిన ప్రతి ఒక్కటి మమ్మల్ని గాని, ముఖ్యంగా జిల్లా మంత్రి గారే నేను ఇక్కడే ఉంటానని మీకు ఈ రోజు భరోసా ఇచ్చినప్పుడు అంతకన్నా ఏం కావాలి చెప్పండి. న్యాయంగా వచ్చి అడిగి ప్రతిదీ తీసుకోమనే కోరుకుంటున్నాను తప్పితే రాజకీయ కారణాలతో పనులకు అడ్డం పడకుండా ఉంటే వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో మనం మనం అనుకున్నది సాధించగలమని నమ్మకంతో చెప్తున్నాను. దయచేసి అభివృద్ధి ముఖ్యం. ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల వరకే పార్టీలు. ఎన్నికల తర్వాత మా పలాసనో లేకపోతే మా జిల్లానో ఎంత అభివృద్ధి చేసుకునే టీంతోనే ఈరోజు జిల్లా నాయకులందరూ నడుస్తున్నాం. మీరు కూడా అలాగే సహకరించాలని కోరుకుంటున్నానండి. Thank you.